భగవద్గీత చదివితే కులాలు మతాలు ఏం లేవమ్మా, ఉన్నది ఒకటి.
కులాన్ని పాటించకపోతే ఏమవుతుంది అనేది చెప్తున్నాడు. అంటే కులాన్ని పాటించకపోతే నరకానికి వెళ్ళిపోతారట. చూడండి, అర్జున విషాద యోగం 44వ శ్లోకంలో ఈ విధంగా రాయబడింది. అర్జున విషాద యోగం 44వ అధ్యాయంలో ఉస్తన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసం భవతి ఇతి అనుసృసమ. అంటే కులధర్మాన్ని అనగా కుల పనిని, కులాన్ని పాటించిన వారు నరకములో పడతారు అని చెప్తున్నాడు. అర్జున విషాద యోగం 42వ శ్లోకంలో కూడా ఏమని చెప్తున్నాడంటే సంకర నరకాయ యావ కుల జ్ఞానానం కులశ్యాం చ పవంతి పతంతి పితర హి యాషాయ్ లుప్తపిండ ఉదక క్రియ. కులాన్ని పాటించిన వారందరూ నరకానికి వెళ్తున్నారు అని ఈ భగవద్గీత చెప్తుంది. కులాన్ని పాటించకపోతే నరకానికి వెళ్ళిపోతారంట భగవద్గీత చెప్తుంది. కులాన్ని సృష్టించింది నేను అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. కులాన్ని సృష్టించింది శ్రీకృష్ణుడే అని చెప్తుంది భగవద్గీత. కులాన్ని ఎన్ని రకాలుగా సృజించాడంటే కులాలను 4 రకాల కులాలను సృజించాడు. ఒకటి, అవి వర్ణాలుగా సృజింపబడినప్పటికీ రాను రాను కులాలుగా ఏర్పడ్డాయి. అవి ఏంటి అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ బ్రాహ్మణులకు, వైశ్యులకు, క్షత్రియులకు శూద్రులు అనబడిన వారు బానిసలుగా సేవ చేయడానికి శ్రీకృష్ణుడు తయారు చేశాడు. ఎవరికంట? పై 3 వర్ణాల వారికి శూద్రులు అనబడిన వారు ఏం చేయాలి? బానిసలుగా సేవ చేయాలి. ఏమీ ఆశించకుండా సేవ చేయాలి. అర్థమవుతుందండి? అయితే ఒకవేళ వీళ్ళు బానిసలుగా ఉండకుండా బ్రాహ్మణ పని అంటే పాఠాలు చెప్పే పని, చదువు చెప్పే పని చేస్తే వీరి కులధర్మాన్ని తప్పినట్లే. ఒకవేళ క్షత్రియులాగా రాజ్య పరిపాలన చేస్తే, అదే ప్రభుత్వ అధికారులుగా ఉంటే వీళ్ళు కులధర్మాన్ని పాటించినట్లే, కులధర్మాన్ని మరి వీళ్ళు నాశనం చేసినట్లే, కులఘాతుకులైనట్లే. ఒకవేళ వీరు వైశ్యుల వలె వ్యాపారస్తులుగా ఒకవేళ మారితే, ఎవరు? ఈ శూద్రులు అనబడినవారు, అప్పుడు కూడా వీళ్ళు ఏం చేసినట్లు? కులఘాతుకులుగా ఉన్నట్లు, కులధర్మాన్ని పాటించినట్లే. ఈ పాటించిన వారు అందరి కొరకు నేను మరలా నన్ను నేను సృజించుకుంటాను. ఎందుకు? మరలా వీరిని బానిసలుగా చేయడానికి, మరలా అదే కులంలో ఉంచి, అరే నువ్వు ఈ కులానిలో ఉన్నావు కనుక నువ్వు చాకలవాడు కనుక బట్టలే ఉతకాలి, నువ్వు మంగళవాడు కనుక నువ్వు కత్తిరే వేయాలి, నువ్వు మాదిగవాడు కనుక నువ్వు చెప్పులే కుట్టాలి, నువ్వు మాలవాడు కనుక నువ్వు పాటే పాడాలి. ఇలా నేను అన్నీ చేస్తాను, చేయిస్తాను. నేను అందుకు నన్ను నేను సృష్టించుకుంటాను. కులాన్ని పాటించే వారిని రక్షించడానికి, కులాన్ని పాటించిన వారిని శిక్షించడానికి నన్ను నేను సృష్టించుకుంటాను, నేను వస్తాను, ప్రతి యుగంలో వస్తాను అని మాట్లాడుతున్నాడు. మరలా కులాన్ని పాటించిన వారు ఎక్కడికి వెళ్తారంట? నరకానికి వెళ్ళిపోతారంట. కులాన్ని పాటించిన వారు ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్ళిపోతారని ఈ యొక్క భగవద్గీత చెప్తుంది. నేను కాదు, ఈ భగవద్గీత చెప్తుంది. ఈ భగవద్గీతలో శ్రీకృష్ణుడే చెప్తున్నాడు. దీన్ని బాగా పరిశీలన చేస్తే. సుధక్క, ఇప్పుడు అర్థమైందా? మన అందరం ఒకటి అంటున్నావు కదా, మరి నీ కుమార్తెనో కుమారుడినో మరి శూద్రులకి ఇచ్చి పెళ్లి చెయ్యి. ఎస్సీ ఎస్టీ వారికి, ఈ యొక్క తక్కువ కులం అనబడిన వారికి నువ్వు ఇచ్చి పెళ్లి చెయ్యి. కులాలు లేవంటున్నావు కదా, మనందరము సమానమే, మనందరము హిందువులము, మనందరిది సనాతన ధర్మం, మనందరం ఒకటే అని మాట్లాడుతున్నావు కదా. ఒక్కసారి నువ్వు మరి నీ కుమార్తెను కానీ కుమారుని కానీ మరి ఆ యొక్క తక్కువ కులానికి చెందిన వారికి ఇచ్చి పెళ్లి చేయక్క, చూద్దాం పోనీ. మాటలు చెప్పడం చాలా ఈజీ అక్క, మోసం చేయడం చాలా ఈజీ అక్క, సత్యాన్ని చెప్పడం అనేది చాలా కష్టం. సత్యాన్ని చెప్పడం చాలా కష్టం. శ్రీకృష్ణుడు అందరినీ నాలుగు కులాలుగా వేరువేరుగా సృజించి శూద్రులను బానిసలుగా చేశాడేమో కానీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు మాత్రము మనుష్యుల్ని మట్టితో సృజించి అందరినీ కూడా సమానంగా చేశాడు ఆయన. అందరినీ కూడా సమానంగా చేశాడు ఆయన. అందరికీ సమానంగానే ఆయన చూస్తున్నాడు. మనుషులందరి పట్ల సమాన భావం కలిగిన వాడు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు మాత్రమే. ఆయన ప్రేమించే దేవుడు. అందుకనే అందరికీ ఒకేలాగా సూర్యుడిని యొక్క వెలిగిస్తున్నాడు, అందరికీ ఒకేలాగా వర్షాన్ని ఇస్తున్నాడు, అందరికీ ఒకేలాగా గాలిని ఇస్తున్నాడు, అందరికీ ఒకేలాగా సమస్తమును కలుగజేశాడు. సృష్టి అంతటినీ కూడా మనిషి కొరకు ఏర్పాటు చేసిన వాడు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు. మనిషిని ప్రేమిస్తున్నవాడు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు. కనుక బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఇలా కులాలు విభజించి వారిని ఉంచలే. నువ్వు ఎక్కువవాడు, నువ్వు తక్కువవాడు అని చెప్పలే. ఆయన మట్టి నుండి మనిషిని చేసి మీరందరూ ఒక్కటే అని చెప్తున్నాడు. మీరందరూ మరలా మట్టికే వెళ్ళాలి అంటున్నాడు ఆయన. నువ్వు తల నుండి వచ్చావు కనుక తలలోకి వెళ్ళాలని, భుజాల నుండి వచ్చావు కనుక భుజాల్లోకి వెళ్ళాలని, తొడల నుండి వచ్చావు కనుక తొడలోకి వెళ్ళాలని, పాదాల నుండి వచ్చావు కనుక పాదాల్లోకి వెళ్ళాలని ఎక్కడ చెప్పలేదు ఆయన. నిన్ను మట్టితో సృష్టించాను కనుక మరలా మట్టి అయిపోతావు అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. దేవుడు చెప్తున్నాడు, బైబిల్ దేవుడు.
కనుక ఎంత వ్యత్యాసం ఒకసారి ఆలోచన చేయండి. ఈ సుధా అనే సహోదరి ఎలా మోసం చేస్తుంది అందరినీ. ఇటువంటి వారు అనేక మంది అమాయకులైనటువంటి హైందవ ప్రజల్ని, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజల్ని, బీసీ ప్రజల్ని, మరి అనేక మందిని శూద్రులు అనబడిన వారు, దళితులు అనబడిన వారిని మోసం చేస్తున్నారు. ఎందుకంటే వారికి చదువు రాదు, వారు ఏదైనా నమ్మేస్తారు అనుకొని వీరు అసత్యాన్ని సత్యమని బోధిస్తున్నారు. భగవద్గీతలో ఏముందో మనం చూసాం. కులాలు ఉన్నాయని, ఆ కులాలు సృజించింది కృష్ణుడని, ఆ కులాలను పాటించకపోతే నరకమని, ఆ కులాల్లో ఉన్నటువంటి పై మూడు కులాల వారికి బానిసలుగా శూద్రులు సేవ చేయాలని మనం నేర్చుకున్నాం, తెలుసుకున్నాం ఈ యొక్క మరి వీడియో ద్వారా. ప్రియమైన వాళ్ళరా, ఇది మీరు గ్రహిస్తే మీరు అనేక మందికి ఈ వీడియోని పంపించండి, షేర్ చేయండి. అనేక మంది ఈ యొక్క విషయాలు తెలుసుకోవాలి. ఇటువంటి మోసగాలు వచ్చినప్పుడు వారికి బుద్ధి చెప్పడానికి అనేక మంది తెలుసుకోవాలని నా యొక్క ఆశ. కనుక దీన్ని అనేక మందికి షేర్ చేయవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఇంకొక వీడియోతో మరలా కలుసుకుందాం. ఇంకో వీడియో చాలా శ్రేష్టమైన వీడియో, మరి ఆ వీడియోతో కలుసుకుందాం. అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.